నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు ఆ, ఒక ఇంపార్టెంట్ టాపిక్ తీసుకొచ్చానండి. ఏంటంటే చికెన్. చికెన్ అనగానే ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. అందులో ఉన్నటువంటి వెరైటీస్ అన్నీ కూడా చాలామంది తినేసే ఉంటారు. కొంత కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం అంటే చెప్పాలంటే ఇంట్లో చేసిన దానికంటే హోటల్లో చాలా బాగుంటుందని చెప్పేసి రెస్టారెంట్లో కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానివ్వండి, ఈ పకోడీ సెంటర్లో నుండి ఆర్డర్ చేసుకుంటాం. అయితే ఇలాగే తమిళనాడులో ఒకళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. ఈ ఆర్డర్ చేసుకోవడం వల్ల తిన్నారు, బాగానే ఉంది. కానీ తిన్న తర్వాత ఎందుకో కాస్త గడిబిడిగా అనిపించిందంట. కొంచెం ఆ సిమ్టమ్స్ అనేవి కనబడిందంట బాడీలో. ఎందుకు ఇలా తింది చికెనే కదా అని కాస్త మిగిలి తింటే అది కూడా రెస్టారెంట్ను కాల్ చేస్తారంట. ఇలా తిన్నాము, ఇలా జరిగింది, మరి ఏంటి విశేషం అంటే, ఏం లేదండి అది చికెనే అని చెప్పేసి అన్నారంట. కానీ వీళ్ళకి ఇంకా డౌట్ పోకుండా ఆ ఫుడ్ సంబంధించినటువంటి ఆఫీసర్కి చెప్పారంట. చెప్పగానే వాళ్ళు ఏం చేశారు, వచ్చి ఆ చికెన్ ఏదైతే పీస్ మిగిలిందో దాన్ని తీసుకెళ్ళి టెస్ట్ చేస్తే కనుక అది గబ్బిల మాంసంగా బయటపడింది. షాక్ అయ్యారంట. అదేంటి చికెన్ అనుకుని తినేసాం, అది గబ్బిల మాంసమా అంటే, ఇలా గబ్బిల మాంసాలు ఎలా సప్లై చేస్తారని చెప్పేసి ఆ ఆఫీసర్స్ అందరు కూడా దానిపైన ఒక ప్రత్యేకమైన ఇన్వెస్టిగేషన్ చేశారు. సో తమిళనాడుకు చెందినటువంటి ఇద్దరు దొంగలు, దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఇద్దరు ఫ్రాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నీ కూడా ఈ హోటల్స్, ఈ రెస్టారెంట్స్ కానివ్వండి, పకోడీకి సంబంధించినటువంటి ఐటమ్స్కి, ఈ ఈ చికెన్ పకోడీకి సంబంధించినటువంటి ఐటమ్స్కి గబ్బిలం మాంసాన్ని సప్లై చేస్తున్నారు. ఏంటి గబ్బిలం మాంసాన్ని సప్లై చేస్తున్నారు చికెన్ బదుగా. అయితే సెల్వల్ కమల్ సెల్వం కమల్ అనే ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి కూడా మొత్తం నెట్టింటే వైరల్ అయిపోతుంది. సో దీనికి సంబంధించి కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.